అర్థమైందా?
హ్మ్.
సో ఇక్కడ మీకు ఇవి రెండు కలిపి నెక్స్ట్కి ఎనర్జీ, ఇవి రెండు కలిపి దీనిలోకి, అంటే కిడ్నీ ఎనర్జీ అనేది, ఈ కిడ్నీ ఎనర్జీ ఎప్పుడైతే మీకు సరైన, అంటే దీనికి సంబంధించిన ఎనర్జీని ప్రాపర్గా క్రియేట్ చేయలేకపోతుంది, అంటే వీటిలో రెండిట్లో లోపం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక్క రోజులో మొదలైంది కాదు, ఇది ఎప్పటి నుంచో మొదలైంది కాబట్టి ఇది చాలా లోపమైంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది లోపం, లోపం మీన్స్ డెఫిషియన్సీ.
ఓకే.
ఇక్కడి నుంచి శక్తి మళ్ళీ ఇక్కడికి కనెక్ట్ అవుతుంది లివర్కి.
హ్మ్.
ఇక్కడే లోపం అంటే ఇక్కడ మీరే ఇక్కడ ఇక్కడ ఎట్లా సరిపడుతుంది?
సరిపోదు.
ఇక్కడ కూడా డెఫిషియన్సీ.
ఓకే.
ఇక్కడ లోపం అంటే హార్ట్ ఎనర్జీ ఎలా బాగుంటుంది? ఈ మూడు తరాలుగా, ఇది ఒకటో తరం, రెండో తరం, మూడో తరం.
హ్మ్. ఓకే.
మూడో తరం ఎనర్జీ ఎక్కడి నుంచి ఉంటుంది? ఇది కూడా డెఫిషియన్సీ.
హ్మ్.
ఈ డెఫిషియన్సీని ఇప్పుడు మీరు ఆహారాన్ని నమిలి తినడం వల్ల సరిపడా వస్తుంది అంతే, రికవరీ కాదు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో దానివల్ల ఏం చెయ్యాలి అని అంటే, ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఇక్కడ స్ట్రక్ అయిపోయింది కాబట్టి, అంటే డెఫిషియన్సీ ఇక్కడతో స్టార్ట్ అయింది కాబట్టి, దీనికి సంబంధించిన ఆర్గాన్కి సంబంధించిన ఎప్పుడైతే మీరు ఆ లోపాన్ని భర్తీ చేసుకుంటారో, ఆ లోపాన్ని పూడ్చుకుంటారో, ఆ లోపాన్ని రికవరీ చేస్తారో, లేకపోతే ఆ లోపాన్ని పరిపూర్ణం చేస్తారో, అప్పుడు నెక్స్ట్ ఎనర్జీ బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత నెక్స్ట్ ఎనర్జీ ఆటోమేటిక్గా మీరు ఇవన్నీ రెండు కరెక్ట్గా చేస్తున్నారు కాబట్టి మళ్ళీ సైకిల్ స్టార్ట్ అయిపోతుంది. రీసైకిల్ లైఫ్ మళ్ళీ సైకిల్ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
అప్పుడు మీ మీ యొక్క మనసు మానసికంగా ఆర్థిక పరమైన ఆలోచనల వైపు పరిపూర్ణంగా సాగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మనసు ఎప్పుడైతే ఆర్థిక పరమైన ఆలోచనల వల్ల ఆలోచనల్ని పరిపూర్ణంగా అది ఎప్పుడైతే వెళ్తుందో భౌతికంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ మీరు.